జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో అయితే పర్యటించనున్నారు. దీనికి సంబంధించి ఇక్కడ భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక్కడ వివిధ ఆలయాలకు సంబంధించినటువంటి శంకుస్థాపనలు, అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి కొన్ని ఎక్విప్మెంట్స్, మహిళలకు సంబంధించినటువంటి కుట్టు మిషన్లు కూడా పంపిణీ చేస్తారు. ఇంకా ప్రతిష్టాత్మకంగా 100 పడకల ఆసుపత్రి, పిఠాపురంలో 100 పడకల ఆసుపత్రి నిర్మాణం కోసం అయితే ఆల్రెడీ దానికి సంబంధించిన నిధులు మంజూరీకి అయితే ఒక రకమైనటువంటి ప్రభుత్వం నుంచి అనుమతులు వచ్చాయి. దీనికి సంబంధించి శంకుస్థాపన కార్యక్రమం, దేశంలో ఉన్నటువంటి అస్థిరత, అలాగే పిఠాపురం రాజకీయంలో ఉన్నటువంటి ఒక రకమైనటువంటి అస్థిరత, వీటన్నిటి నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారికి భారీ బందోబస్తును అయితే ఏర్పాటు చేశారు. ముందు ఎన్నడూ లేని విధంగా ఇంచు ఇంచు కూడా తనిఖీ చేస్తున్నారు. డిప్యూటీ సీఎం హోదా, అదేవిధంగా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే, అది కాకపోయినా ఇప్పుడున్న పరిస్థితుల నేపథ్యంలో భారీగా అయితే పిఠాపురానికి పోలీసులు చేరుకున్నారు. భారీ బందోబస్తు, ప్రతి ఇంచు కూడా చెక్ చేస్తూ ఉన్నారు. ఆయన ఎక్కడైతే హెలిప్యాడ్ దిగుతారు, అక్కడి నుంచి ఆర్ఆర్బిహెచ్ఆర్ గ్రౌండ్స్ లో ఆయన ప్రసంగించబోతారు అనేటువంటి సమాచారం కూడా ఉంది. అక్కడ ఆయన ఉప్పాడ వెళ్తారనేటువంటి సమాచారం కూడా ఉంది. అక్కడ ప్రతి చోట కూడా భారీ బందోబస్తు, మునుపు ఎన్నడూ లేని విధంగా ఇక్కడైతే ప్రతి ఇంచు కూడా గాలిస్తున్నారు. దేశంలో ఉన్నటువంటి అస్థిరత కారణం, అదే విధంగా ఇక్కడ అల్లర్లు జరిగే అవకాశం ఉందనేటువంటి ఒక ఇంటెలిజెన్స్ సమాచారం, వీటన్నిటి నేపథ్యంలో భారీ బందోబస్తుని అయితే ఏర్పాటు చేశారు. మొత్తానికైతే పవన్ కళ్యాణ్ గారి రాక కోసం ఇక్కడ ఎవరైతే జన సైనికులు, అదేవిధంగా పిఠాపురం ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక రకమైనటువంటి ఆనందాన్ని ఇస్తుంది పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు వచ్చినా. అయితే దానికి తగ్గట్టుగా సెక్యూరిటీని కూడా ఎప్పటికప్పుడు ఇక్కడ పోలీసులు అయితే అందిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే ఇక్కడ భారీ బందోబస్తుతో అయితే ఇక్కడ ప్రహారా కాస్తున్నారు పోలీసులు అని చెప్పుకోవచ్చు. ప్రతి ఇంచు కూడా గాలిస్తున్నారు.